జనవరి నుండి డిసెంబర్ వరకు ఆ నెలల పేర్లు ఎలా వచ్చాయో తెలుసా? జీవితంలోని చిన్న పెద్ద విషయాలన్నింటికీ అందరూ calendar ను చూస్తుంటారు. మన జీవితంలో calendar కు ఎంతో ప్రాముఖ్యత ఉంది. మనం డే స్టార్ట్ చేసినప్పటి నుంచి రేపు ఏం చేయాలి, వచ్చే నెల, వచ్చే సంవత్సరం ఏం చేయాలి, ఇలా అన్నింటి లెక్కలు వేసుకోవడానికి మనకు calendar అవసరం. జీవితంలో ముఖ్యమైన వాటన్నిటికీ ఉపయోగపడే calendar లో చాలా ఆసక్తికరమైన అంశాలు ఉన్నాయి. నేడు మన ఇంట్లో, ఆఫీస్లో వేలాడుతున్న calendar ను గ్రెగోరియన్ calendar అంటారు. జనవరి ఒకటి సంవత్సరంలో మొదటి రోజు కొత్త సంవత్సరం ప్రారంభంగా పరిగణిస్తారు. ప్రపంచవ్యాప్తంగా గ్రెగోరియన్ calendar ప్రకారమే కొత్త సంవత్సరాన్ని జరుపుకుంటారు. అయితే ప్రారంభ నెల అయిన జనవరి నుండి చివరి నెల అయిన డిసెంబర్ వరకు ఆ పేర్లు ఎలా వచ్చాయి అనేది ఎప్పుడైనా ఆలోచించారా? అయితే ఇప్పుడు తెలుసుకుందాం. సంవత్సరంలో మొదటి మాసమైన జనవరి రోమన్ దేవుడు జానస్ పేరు పెట్టారు. జానస్ను Latin లో జనారిస్ అంటారు. అలా జనారిస్ కాస్త జనవరి అయ్యింది. ఇక సంవత్సరంలో రెండో నెల అయిన ఫిబ్రవరికి Latin ఫాబ్రా అంటే గాడ్ ఆఫ్ ప్యూరిఫికేషన్ అని పేరు పెట్టారు. ఫిబ్రవరి నెలకు రోమన్ దేవత ఫెబ్రూరియా పేరు పెట్టారని కొందరు నమ్ముతున్నారు. మూడో నెల అయిన మార్చికి రోమన్ దేవుడు మార్స్ పేరు పెట్టారు. ఏప్రిల్ నెల పేరు Latin పదం అఫెరైర్ నుంచి ఉద్భవించింది. దీని అర్థం మొగ్గలు వికసించడం అని అర్థం. రోమ్లో ఈ నెల వసంత ఋతువు ప్రారంభాన్ని సూచిస్తుంది. రోమన్ దేవుడు బుధుడు తల్లి మాయా పేరు మీద మే నెల పేరు వచ్చిందని నిపుణులు చెబుతారు. రోమ్ అతిపెద్ద దేవుడైన జ్యూస్ భార్య పేరు జునో, ఆమె పేరుతోనే జూన్ నెలకు ఆ పేరు పెట్టారని చెబుతారు. రోమన్ సామ్రాజ్య పాలకుడు జూలియస్ సీజర్ పేరు మీద జూలై నెల పేరు పెట్టారు. ఆగస్ట్ నెలకు సెయింట్ ఆగస్ట్ సీజర్ పేరు పెట్టారు. సెప్టెంబర్ అనే పేరు Latin పదం సెప్టమ్ నుంచి వచ్చింది. సంవత్సరంలో పదవ నెల అయిన అక్టోబర్కు Latin పదం అక్టోబర్ అని పేరు పెట్టారు. నవంబర్ అనే పేరు Latin పదం తొమ్మిది నుంచి ఉద్భవించింది. ఇక సంవత్సరం చివరి నెల డిసెంబర్కు Latin పదం డెస్సామ్ పేరు పెట్టారని నిపుణులు చెబుతారు.